మాస్క్ మ్యాన్ మాస్క్ ఊడబోతుంది. ఇమాన్యుల్ది తప్పు లేదని నాకు అనిపించింది. పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడో మచ్చెట్టేసుకొని పుట్టేసావు అనిపించింది నాకైతే. కొంతమంది అయితే షోలో ఎందుకున్నారో కూడా తెలియట్లేదు. I mean రామచా రా. So welcome back to our channel Virat Bigg Boss talk. So ఈ రోజు ఎపిసోడ్ లో ఏమేమి వింత పనులు చేసిండ్రో ఇంత అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చేసిన అనమాట. సో మాస్క్ మ్యాన్ హరీష్ ఈయన మాస్క్ ఊడిపోయేలాగా ఉందని ఎంతమందికి అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇమాన్యుయల్ నువ్వు నిజంగా దేవుడు వయ్యా, అంటే అసలు త్రూ అవుట్ the episode మొత్తం క్లీన్ చేస్తూనే ఉన్నాడు, నవ్విస్తూనే ఉన్నాడు, మొత్తం చాలా బాగా అనిపించింది. So as of now today ఎపిసోడ్లో అయితే నాకు నచ్చిన వ్యక్తి ఇమాన్యుయల్, నెక్స్ట్ లెవెల్ అంతే. ఎపిసోడ్లో మాట్లాడుకుంటే వచ్చి రాగానే ఈరోజే వచ్చింది ప్రియా అండ్ ఏడుస్తా ఉందన్నమాట. అంటే నిజంగా మమ్మీ డాడీ వాళ్ళని అంత మిస్ అయ్యే వాళ్ళు అలాంటి హౌసెస్ వెళ్ళొద్దు. అంటే ఓకే వచ్చిన తర్వాత ఒక 10 days 15 days తర్వాత ఎంతో కొంత గుర్తొచ్చారంటే ఓకే, బట్ వచ్చిన రోజేమో అని ఏడుస్తుంది. ఇక ఎందుకు ఏడుస్తుందో తెలియదు, ఇక ముందు ఎలా ఆడుతుందో తెలియదు, సో చూడాలి. అండ్ నాకు అర్థం కాదు పాపం మర్యాద మనీష్ ఏందన్నా, మర్యాద మనీష్కి ఎవరు మర్యాద ఇవ్వరా? ఆ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎవరు మర్యాద ఇవ్వలేదు, టీం మెంబర్స్ అందరు తనకు అగెనిస్ట్గా మాట్లాడిండ్రు. అండ్ ఈరోజు తను ఎంతో కొంత మాట్లాడదామంటే ఏ చూప్ నీకు బ్యాట్స్ లేదు నువ్వు మాట్లాడొద్దు అన్నట్టు మాస్క్ మ్యాన్ తన్ని ఆపేస్తున్నాడు. అండ్ ఆ సిచ్యువేషన్లో ఆల్మోస్ట్ అందరూ బిగ్ బాస్ హౌస్లో ఉన్న అందరూ కూడా మాస్క్ మ్యాన్కి అగెనిస్ట్గానే మాట్లాడడానికి ట్రై చేశారు. తను చెప్పేటప్పుడు దాంట్లో ఎవరిది తప్పు అనే దాని మీదనే మొత్తం నడిచింది చర్చ మొత్తం. సో అందరూ మాస్క్ మ్యాన్కి అగెనిస్ట్గానే అయిపోయారు అనుకోవచ్చు. అందరూ గొడవ పడినా కానీ మాస్క్ మ్యాన్ ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆల్మోస్ట్ సగం ఎపిసోడ్ వరకు ఫుడ్ ఏదైతే జరిగిందో అప్పటి వరకు నాకైతే బాగా అనిపించాడు. ఎందుకంటే నిజంగా శత్రువు అయినా సరే మనం ఫుడ్ పెట్టాలి, తను శత్రువు అయినా నోటికాడ నుంచి కూడు లాక్కోవద్దు అనే పాయింట్ బాగానే చెప్పిండు. బట్ తను మొత్తం యాక్ట్ చేశారన్నట్టు మనకు ఎపిసోడ్ అయ్యే లోపు లాస్ట్కి తెలుస్తుంది. ఎందుకంటే తను చెప్తాడు ఓకే అరే పాపం వాళ్ళు తినలేదు కదా, ఈయన ఇంత ఫీల్ అవుతుండు ఏడుస్తున్నాడు, నిజంగా ఇంత మంచోడా మా మాస్క్ మ్యాన్ అనుకున్నాం. బట్ దాని అంతరార్థం మొత్తం లాస్ట్కి తెలిసింది మన అందరికి. అండ్ శ్రీజ కూడా బాగా లైక్ అందరికి ఫుడ్ పెట్టేటప్పుడు కానీ అందరు తినొద్దు అంటే కూడా సరే ఏదున్నా కానీ మేము భరిస్తాము, ఆ లీడ్ మేము తీసుకుంటాం, ఆ కాల్ మేము తీసుకుంటాం, మీరు తినండి అన్నట్టు ఫుడ్ తెచ్చి ఇవ్వడానికి ట్రై చేసింది. ఆల్మోస్ట్ అందరు డిస్కస్ చేసుకున్న తర్వాత లోపల టెనెంట్స్కి వెళ్ళి ఇవ్వడానికి ట్రై చేశారు మనోళ్ళు. ఇక ఫుడ్ అందరు తీసుకున్నాడు బిగ్ బాస్, అంటే మామూలు కాదుగా, వీళ్ళకి వీళ్ళ గొడవ పెడదామని అనుకున్నాడో ఏమో తెలియదు కానీ ఫుడ్ తీసుకున్నాడు, అంతా స్టోర్ రూమ్లో పెట్టండి అన్నాడు. ఆ స్టోర్ రూమ్లో పెట్టేసిన తర్వాత కూడా శ్రీజ వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్స్, అరటి పండ్లు అన్నీ ఇచ్చింది. అంటే నిజంగా ఏంద్రా మా అక్క ఇంత బాగుంది అంటే, శ్రీజ స్వీటీ ఇంత బాగుంది ఏంటి, లైక్ ఇంత మంచి మనస్తత్వం ఉన్న అమ్మాయి ఏంటి, నిజంగా ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఉంటే ఏ ఓనర్ అయినా ఇలా టెనెంట్స్ గురించి ఆలోచించి ఫుడ్ తెచ్చి ఇస్తారా అని అనిపించింది నాకు. ఆ విషయంలో అమ్మాయిని మెచ్చుకోవాలనిపించింది నాకైతే. బట్ అంతా అయిపోయిన తర్వాత ఫుడ్ స్టోర్ రూమ్ లో పెట్టేసిన తర్వాత ఎవరు తినొద్దన్నప్పుడు శ్రీజ వచ్చి తిను తినమన్నప్పుడు తనుజ ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పింది. ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ వద్దు తినకండి అని చెప్పేసిన తర్వాత మనం ఏదైనా తింటే ఆ విషయంలో బిగ్ బాస్కి కోపం వచ్చి పనిష్మెంట్గా డే మొత్తం తినొద్దంటే మన పరిస్థితి ఏంటిది అన్నట్టు తను వ్యాలిడ్ పాయింట్ మాట్లాడింది. ఈ విషయంలో తనుజకి అందం మాత్రమే కాదు ఇంటెలిజెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది అని నాకు అనిపించింది. ఇక రీతు చౌదరి అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒక చిన్న సీన్ అయితే ఇచ్చారు మనకు. అంటే మూవీస్ మిస్ అయ్యేటోళ్ళకు మంచి సీన్ ఇచ్చారు బిగ్ బాస్ లో. అంటే ఆర్మీ నుంచి బిగ్ బాస్ కి వెళ్ళాలి, యాక్టర్ అవ్వాలనుకున్న పవన్ కళ్యాణ్ వచ్చి రాగానే రీతు చౌదరి మన తెలంగాణ ఆంధ్ర కుర్రోళ్ళ మనసులో ఆమెకున్న ప్లేస్ ఎవరికి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీతు చౌదరి కోసం కోసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా ఫ్రెండ్ గాడే రీతు చౌదరి అంటే కోసుకుంటాడు. అలాంటిది పవన్ కళ్యాణ్ ఆర్మీ నుంచి రావడం ఏంటి, తను షోలో పార్టిసిపేట్ చేయడం ఏంటి, అగ్ని పరీక్షకి సెలెక్ట్ అవ్వడం ఏంటి, దాని నుంచి బిగ్ బాస్ 9 కి రావడం ఏంటి, అండ్ వచ్చి రాగానే ఫస్ట్ డేనే అంత మంచి సీన్ చేయడం ఏంటి. అసలు ఈ విషయంలో పవన్ కళ్యాణ్ నువ్వు ఎక్కడో మచ్చెట్టేసుకొని పుట్టేసావు అనిపించింది నాకైతే. ఈ లవ్ సీన్ తర్వాత స్టార్ట్ అయిందండి అస్సలు మెయిన్ కథ. మాస్క్ మ్యాన్ వర్సెస్ ఇమ్ము. ఇమ్ము దుమ్ము దులిపేస్తుండే. ఎందుకంటే ఆయన తప్పు లేదని నాకు అనిపించింది. ఎందుకంటే తను ఒక కమీడియన్, ఎన్నో షోస్ చేస్తున్నాడు, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటది. సో వచ్చినప్పటి నుంచి మాస్క్ మ్యాన్ తో బాగున్నాడు, వాళ్ళిద్దరికి ర్యాపో సెట్ అవుతుందేమో అనుకొని తను జస్ట్ ఏదో ఒక జోక్ అన్నాడంట. అంటే మనం లైక్ గుండు ఉంది అండ్ అంకుల్ అని సంథింగ్ ఏదో అన్నాడంట. సో అది తీసుకోలేకపోయాడు మాస్క్ మ్యాన్. అది కూడా అందరు వినేటట్టు ఏం చెప్పలేదు. ఇమ్మాన్యుయల్ జస్ట్ తన దగ్గరికి వెళ్ళి చెప్పాడు అండ్ తన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాడు. బట్ ఈయన నాకు అప్పుడు రిజిస్టర్ అవ్వలేదు, ఇప్పుడు రిజిస్టర్ అయింది, చూపిస్తా నేను ఏంటో చూపిస్తా అన్నట్టు ఏదో చెప్పడానికి ట్రై చేశారు. అంటే నాకేమనిపించింది అంటే ఏదో కావాలని కెమెరాస్ చూస్తున్నారు కాబట్టి జనాల్లోకి నేను అట్రాక్ట్ అవ్వాలి కాబట్టి ఇలా చెప్పాడు అనిపించింది. అండ్ తను ఎపిసోడ్ స్టార్టింగ్ లోనే అందరికి ఫుడ్ కోసం ఏడ్చాడు. బట్ ఇక్కడ ఈ గొడవలో ఆ ఫుడ్ విషయం తీయొద్దు, తీయాల్సింది లేకుండే. ఇప్పుడు నిజంగా నువ్వు ఒకరు ఆకలితో ఉంటే తట్టుకోలేని వాడివి, పెట్టిన ఫుడ్ అంటే ఏదో సాక్రిఫైస్ చేసినట్టు కూడా కాదడ, కానీ నువ్వు నీకోసం నేను ఫుడ్ తినలేకుండా నీకు ఇచ్చానన్నట్టు ఆ మాట అనడం చాలా రాంగ్ అని నాకు అనిపించింది. ఎందుకంటే తనే ఫుడ్ పెట్టి తనే తీయడం అనేది ఆ టైంలో చాలా హట్టింగ్ ఉంటుంది. ఆఖరికి మన ఇమాన్యుయల్ సారీ చెప్తూనే ఉన్నాడు, అనా సరే తప్పు అయిపోయింది అనా సారీ, నేను ఇంకోసారి చెప్పనని చెప్పొద్దని చెప్తే నేను చెప్పనని చెప్తున్నాడు. బట్ హరీష్ మాత్రం ఫుల్ షో ఆఫ్ చేస్తున్నాడు. అంటే బిగ్ బాస్ లో నేనే తోపు, ఈ సీజన్ 9కి నేనే రారాజు అనుకుంటుండే ఏమో తెలీదు, బట్ కొంచెం షో ఆఫ్ చేసినట్టయితే నాకు అనిపించింది. ఇమాన్యుయల్ సారీ చెప్తున్నా వినకుండా అంతలా చేయడం అనేది నాకు నచ్చలేదు. అండ్ చాలా మంది కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు, అంటే ఎందుకురా ఇతనికి ఇంత దూల అన్నట్టు పెడుతున్నారు. But as of now today ఎపిసోడ్లో కొంచెం బాగా అనిపించాడు. బట్ లాస్ట్కి అదంతా కావాలని చేసినట్టే కదా. అంటే మార్నింగ్ టైంలో ఫుడ్ పెట్టి ఈవినింగ్ టైంలో నేను నీకు ఫుడ్ పెట్టాను అన్నట్టు చెప్పి తీశాడు కాబట్టి తన రియల్ బిహేవియర్ బయటికి వచ్చింది కదా. సో మాస్క్ మ్యాన్ది మాస్క్ ఊడిపోతుంది ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో అని నాకు అనిపించింది. ఈ రోజుకైతే one of the best contestant అయితే నాకు ఇమాన్యుల్ అనిపించాడు. ఎందుకంటే తనకి ఇచ్చిన పని చాలా డిసిప్లిన్డ్గా అసలు అన్ని విధాలుగా తను చాలా బాగా చేశాడు పని. అండ్ కామెడీ కూడా చేశాడు, అక్కడక్కడ ఎంటర్టైన్మెంట్ తనకు వచ్చిన ప్లేసెస్లో ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చాడు. సో దానివల్ల ఇమాన్యుల్ అయితే నాకు ఈరోజు బాగా నచ్చేసాడని చెప్పుకోవచ్చు. అండ్ లాస్ట్కి మర్యాద మనీష్కి తనుజ గారు టీ పౌడర్ ఇస్తారా అని అడిగింది. ఆమె అడిగితే నా ఆస్తి మొత్తం రాసిచ్చేవాడిని నేను, బట్ మర్యాద మనీష్ మాత్రం ఆమెకు టీ పౌడర్ కూడా ఇవ్వలేదు. అంటే మేము ఇచ్చేవాళ్ళం అది ఇది అని ఏదేదో చెప్తున్నాడు. దానికోసమని ఆమె అయితే ఫుల్గా ప్రిపేర్ అవుతుంది, భరణి గారితో మాట్లాడుతుంది. ఈరోజు నైట్కి మనం దొంగతనం చేస్తున్నాం అంటే బయట సీరియల్స్ అవన్నీ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఆమె మేబీ టీకి అడిక్ట్ అయిపోయి ఉండొచ్చు. లైక్ I mean కొంతమంది మందుకు అడిక్ట్ అవుతారు, కొంతమంది బాయ్స్ అయితే అమ్మాయిలకు అడిక్ట్ అయిపోతారు లవ్ చేసినప్పుడు. బట్ ఈమె పాపం కాఫీకి అడిక్ట్ అయిపోయిందేమో, కాఫీ పౌడర్ అడుక్కుంటుంది, బట్ స్టిల్ వాళ్ళు ఇవ్వలేదు. సో తను దొంగతనం చేసుకుంటా అని చెప్తుంది భరణి గారితో, ఆయన హెల్ప్ అడుగుతుంది. అందరు పడుకున్న తర్వాత నేను వెళ్ళి టీ పౌడర్ తీసుకొని నేను కాఫీ పెట్టుకుంటా అని చెప్పింది. సో చూద్దాం తను దొంగతనం చేసుకొస్తుందా లేదా అనేది మనం లైవ్ లో చూడాలి. సో ఈ రోజు ఎపిసోడ్ అయితే ఇంతే, పెద్దగా హైలైట్స్ ఏం లేవు. హైలైట్ నెంబర్ 1 ఒకటే ఏంది, మాస్క్ మ్యాన్ మాస్క్ ఊడబోతుంది. ఇమాన్యుయల్ది తప్పు లేదని నాకు అనిపించింది. ఇమాన్యులే ఈరోజు స్టార్ ఆఫ్ the day అయితే నాకు ఇమాన్యులే. యాజ్ ఆఫ్ now today నాకు ఓటేయాలనిపిస్తే నేను మాత్రం ఇమాన్యుయల్కి వేస్తా. సో చూద్దాం రేపటి నుంచి ఎలా టాస్క్ ఆడబోతున్నారు, ఎవరెవరు టాస్క్ ఆడబోతున్నారు. కొంతమంది అయితే షోలో ఎందుకున్నారో కూడా తెలియట్లేదు. I mean వాళ్ళకు స్క్రీన్ స్పేస్ రాలేదా లేకుంటే వాళ్ళు ఏం చేయలేదా తెలియదు. బట్ కొంతమంది అయితే ఫేడ్ అవుట్ అయిపోయారు. ఈ రోజు అయితే స్టాండ్ అవుట్ అయిన పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళవే. ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది షో కింద కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.